Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షే- షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి పదహారవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్కి రోజు రోజుకి స్టాక్ తగ్గుతూ వస్తుందండి. సో ఈ రోజు కూడా కొద్దిగా తగ్గింది. సో క్వాలిటీ లేనటువంటి టమోటాలు ఏమాత్రం వెళ్ళడం లేదు. ప్రతి ఒక్క ఫార్మర్కి తెలియచేసేది ఏమంటే కనుక అన్క్వాలిటీలు తీసుకురాకండి. ఊరికే ట్రాన్స్పోర్ట్ ఖర్చు, వాటి మీద వచ్చేటువంటి క్ర- ఖర్చు అంతా మీకు నెత్తిన పడుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే కనుక నలభై ఏడు వేల బాక్సులు అండి. ఫార్టీ సెవెన్ థౌజండ్ బాక్సెస్ వచ్చింది ఈరోజు వచ్చేసి. సో నిన్నటి మీద జస్ట్ కొద్దిగా తగ్గింది, బట్ అయినప్పటికీ తగ్గిందనే చెప్పొచ్చు. సో ఇక్కడ వచ్చేసి పదహైదు కిలోల టమాటో బాక్సెస్ ఉంటాయండి. దాదాపుగా ముప్పై మండీలు ఉన్నప్పటికీ కొన్ని మండీలకు మాత్రమే స్టాక్ అనేది వస్తుంది. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. అండ్ జలుబు కారణం చేత కొంచెం వాయిస్ అనేది చేంజ్ అయింది, ఇబ్బందిగా ఉంటే సారీ. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.